ఈరోజు మన రెసిపీ వచ్చేసి బగారా రైస్ అండి. ఇది పెరుగు చట్నీలో కానీ, చికెన్లో కానీ, గోంగూరతో కానీ దేంతో అయినా తినొచ్చు. హాయ్ అండి, welcome to R K's mother's recipes. Bagara rice కోసం ముందుగా నేనైతే రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. మీకు వీడియోలో చూపించిన గ్లాస్ చూసారు కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి గ్రాముల్లో నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుందండి బియ్యము. శుభ్రంగా నేను వాష్ చేసేసుకొని ఈ బియ్యాన్ని కనీసం ఒక గంట అయినా నానబెట్టాలి. ఈలోపు మనం దీనికి కావాల్సిన పొడి మసాలా తయారు చేసుకుందాం. ఒక అరకప్పు ధనియాలు తీసుకొని అందులోకి మళ్ళీ ఒక పది వరకు యాలకులు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక రెండు ఇంచులు చెక్క, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఇలాచి, ఒక స్పూన్ వరకు గసగసాలు. గసగసాలు వేసుకోవటం వల్ల మనకు చాలా టేస్ట్ అనేది వస్తుందండి. ఇవి బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇవి తర్ వెంటనే ఇవి ఒక ప్లేట్లోకి పోసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత నేను ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి ఒక ఏడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వరకు వేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు చెక్క, రెండు ఇలాచి, ఒక ఐదు లవంగాలు, ఒక ఆరు వరకు మిరియాలు, ఒక జాపత్రి, రెండు బడి ఇలాచి, ఒక స్టార్ పువ్వు, కొంచెం రాతి పువ్వు, ఒక స్పూను జీలకర్ర. జీలకర్ర బదులు సాజీరా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీలకర్ర యూజ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి వేసుకున్నాను. ఇందులోకి ఒక ఏడు పచ్చిమిరకాయల వరకు చీలిక చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి లైట్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నదైతేనే మంచి టేస్ట్ అయితే మనకి బగారా రైస్కి వస్తుందండి. అప్పటికప్పుడు నూరుకొని వేసుకోండి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అడుగు పట్టకుండా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి అడుగు పడుతూ ఉంటుంది, అందుకని తిప్పుకుంటూ ఉండాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాము, కొంచెం పుదీనా కూడా వేసుకుందామండి.
అడుగంటకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగటం వల్ల మంచి ఫ్లేవర్ అయితే బగారా రైస్కి వస్తుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ తీసుకొని వేడి చేసుకుంటున్నానండి. ఎందుకంటే బియ్యం మనం ఆల్రెడీ గంట ముందే నానబెట్టుకున్నాం కాబట్టి గ్లాసు గ్లాసున్నర సరిపోతాయి. నేను ఒక పావు గ్లాసు ఎక్స్ట్రా వేస్తున్నాను. తర్వాత కసూరి మేతి ఒక స్పూను బాగా నలిపి వేస్తున్నానండి. ఇది కూడా తిప్పుకొని కొంచెం వేయించేసుకోవాలి. తర్వాత ఈలోపు మనకి నీళ్ళు అయితే కాగుతూ ఉంటాయి. నేను ఈ బగారా రైస్లోకి ఇండియా గేట్ బాస్మతి రైస్ని వాడుతున్నాను. బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వంచేసుకొని మనం అయితే ఈ బియ్యాన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకొని బియ్యం విరకకుండా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవటం వల్ల బగారా రైస్ రుచి అనేది చాలా పెరుగుతుందండి. తర్వాత ఇందులోకి మరిగించుకున్న వాటర్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక గరిటె తీసుకొని బాగా నీళ్ళు బియ్యం మొత్తం కలిసే వరకు ఒకసారి ఇట్లా బియ్యం విరగకుండా జాగ్రత్తగా కలదిప్పుకోవాలండి. తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా. నేను ఇందులోకి రెండు గ్లాసుల బియ్యానికి ఒక స్పూన్ అయితే సాల్ట్ తీసుకుంటున్నాను. మీరు మీకు తగిన విధంగా సాల్ట్ తీసుకోండి. ఒకసారి కలుపుకొని మొత్తం సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోకపోతే వేసుకోండి. తర్వాత మనం ఎక్కువసేపు ఇది తిప్ ఎక్కువ సార్లు తిప్పమండి. తర్వాత ఒక్కసారి చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను మళ్ళీ ఒకసారి తిప్పుతున్నాను. ఇందులో నేను గరం మసాలా యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇందులోకి ఒక స్పూనున్నర గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. అది మిస్ అయింది, సారీ. ఇప్పుడైతే మనం ఒకసారి అన్నం మెతుకులు విరగకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. తర్వాత ఇందులోకి నేను బియ్యం మొత్తం ఆల్మోస్ట్ అన్నం ఉడికిపోయింది. ఇందులోకి రెండున్నర స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేయటం వల్ల బిర్యానీ చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. బగారా రైస్ మీద పెట్టే మూత చాలా టైట్గా ఉండాలండి. లేకపోతే సిల్వర్ ఫాయిల్తో అయినా కవర్ చేసి దాని మీద మూతతో మూత పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ నేను వాడే మూత దీనికి చాలా టై కరెక్ట్గా సెట్ అయింది. అందుకని నేను సిల్వర్ ఫాయిల్ ఏం వాడలేదండి. కొంచెం తరిగిన కొత్తిమీర, కొంచెం తరిగిన పుదీనా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టేసుకుంటున్నాను. నేను గార్నిషింగ్ కోసం ఇందులోకి జీడిపప్పు తీసుకొని గార్నిష్ చేస్తున్నాను అండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే లేదండి అది. తర్వాత బిర్యానీ అయితే నీరు తీసింది చక్కగా. ఇప్పుడు చూడండి, పొడి పొడిలాడే బగారా రైస్ అయితే మనకి తయారైపోయింది. మనం ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. నేనైతే ఈ బగారా రైస్ని పెరుగు చట్నీ విత్ గోంగూరతో సర్వ్ చేసుకున్నాను. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. కొత్తగా నా వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.